Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
Yes, ఇప్పుడు బన్నీ సన్నీ యాదవ్ ఎక్కడున్నాడు? ఎన్ఐఏ అదుపులో ఉన్నట్టుగా సమాచారం అయితే అందుతోంది. అధికారికంగా ఎన్ఐఏ వెల్లడించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సన్నీ ఆచూకీ కోసం కోర్టును ఫ్యామిలీ ఆశ్రయించిన పరిస్థితి గతంలో మనం చూసాం. ఆపరేషన్ ఎన్లో భయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడా? ఇప్పటికే బయటకొచ్చిన జ్యోతి మల్హోత్రా పేరు మనం విన్నాం. జ్యోతికి భయ్యాకు కూడా లింకులు ఉన్నాయా అనే అనుమానం అయితే కలుగుతోంది. పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖునైతే చెన్నై ఎయిర్పోర్టులో అయితే సన్నీ యాదవ్ని పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సన్నీకి సంబంధించి ఎటువంటి లీకులు కూడా బయటకి రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఫ్యామిలీ కూడా కోర్టును ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుంది. తన ఆచూకీ చెప్పాలి అని కూడా ఇదే నేపథ్యంలోనే ఉగ్రవాదులతో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి కూడా గతంలో తన ఫ్రెండ్ సన్నీ ఫ్రెండ్ అలాగే తండ్రి కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా నా కొడుకు కానీ నా ఫ్రెండ్ కానీ దోష అవుతాడు అని కూడా వాళ్ళు ప్రశ్నించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా న్యూస్ ఎడిటర్ తిరుమల అందిస్తారు. ఎస్ తిరుమల, సన్నీ యాదవ్ ఇరుక్కున్నట్టేనా? ఇరవై తొమ్మిదో తారీఖున తనని అధికారులు అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటివి బయటికి రాని పరిస్థితి కనిపిస్తుంది. అసలు సన్నీ ఎక్కడున్నాడు అనుకోవాలంటారు?
ఇది పెద్ద మిస్టరీగా మారుతోంది జానకి. నిజానికి ఎందుకు భయ్యా సన్నీ యాదవ్ని అదుపులోకి తీసుకున్నాక అతని వివరాల్ని బయటికి వెల్లడించట్లేదు? ఇది ఇప్పుడు అతిపెద్ద మిస్టరీగా మారుతుంది. నిజంగా భయ్యా సన్నీ యాదవ్కి ఐఎస్ఐతో లింకులు ఉన్నాయా, ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయా, లేకపోతే మేడం ఎన్ ఆపరేషన్ మేడం ఎన్తో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో విచారణ జరుగుతున్నట్టు తెలుస్తుంది. భయ్యా సన్నీ యాదవ్ని మే ఇరవై తొమ్మిదో తేదీన చెన్నైలో ఎన్ఐఏ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకుంది. చెన్నైలోనే ఒక సీక్రెట్ ప్లేస్లోకి తీసుకెళ్లి ఆయన్ని ప్రశ్నిస్తున్నట్టుగా సమాచారం ఉంది. భయ్యా సన్నీ యాదవ్ని, జ్యోతి మల్హోత్రాని ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి కూడా ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ జ్యోతి మల్హోత్రాకి సంబంధాలు ఉన్నాయని ఎన్ఐఏ బలంగా విశ్వసిస్తున్నట్టుగా సమాచారం. At the same time madam N ఏదైతే నిన్న ఆపరేషన్ మేడం ఎన్ ఏదైతే ఉందో ఈ మేడం ఎన్తో ఒక్కసారిగా ఈ అనుమానాలు మరింత బలపడ్డాయి. ఎందుకంటే మేడం ఎన్ ఏదైతే షెహజాదా ఉందో పాకిస్తాన్ లాహోర్లో ఆమె ఒక ట్రావెల్ ఏజెన్సీ నడుపుతోంది. షెహజాదా భారత్ నుంచి పాకిస్తాన్లో పర్యటించే పర్యాటకులకు ఆమె ఈమె ఏర్పాట్లు చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా ఏదైతే గురుద్వార్కి వెళ్ళే వాళ్ళు, కర్తార్పూర్ గురుద్వార్కి వెళ్ళే వాళ్ళ కోసం ఎక్కువగా ఈమె ట్రావెల్ ఏజెన్సీ అంటే వీసాలు కానీ లేకపోతే ఈ టూర్స్ అన్ని ప్లాన్ చేస్తుంది. ఎట్ the same time పాకిస్తాన్లో పర్యటించాలనుకునే వాళ్ళకు కూడా ఈ టూర్స్ ప్లాన్ చేస్తుంది. అయితే ఈమె ఎప్పుడైతే ఈ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకుందో అప్పుడే ఐఎస్ఐ ఈమెకి షెహజాదాకి ఒక ఆపరేషన్ అప్పచెప్పింది. ఏం చెప్పిందంటే భారతదేశంలో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా ఐదు వందల మంది స్లీపర్ సెల్స్ నెట్వర్క్ని తయారు చేయాలని షెహజాదాకి ఐఎస్ఐ ఒక అసైన్మెంట్ ఇచ్చింది. షెహజాదా ఐఎస్ఐ అసైన్మెంట్ని వంద శాతం అమలు చేయడం కోసమే ఎవరైతే ఇండియాలో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారో, యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ట్రావెలింగ్ వీడియోలు చేస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసింది. వాళ్ళతో మచ్చిక చేసుకొని వాళ్ళకి పాకిస్తాన్లో టూర్లు ఇప్పిస్తూ, పాకిస్తాన్ టూర్కి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ, పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ అధికారులని, మిలిటరీ అధికారులని, పాకిస్తాన్కి గూఢాచార వ్యవస్థని వీళ్ళని వీళ్ళని పరిచయం చేస్తూ ఈజీగా ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీ నుంచి ఈజీగా వీసాలు వచ్చే విధంగా ఎవరైతే డానిష్ ఉన్నాడు కదా, జ్యోతి మల్హోత్రా ఫ్రెండ్, ఆ డానిష్ ద్వారానే వీళ్ళకి వీసాలు ఈజీగా ఇప్పించే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. షెహజాదా విషయం బయటకు వచ్చిన తర్వాత తర్వాతే జ్యోతి మల్హోత్రా కావచ్చు, నిన్న దొరికిన సింగ్ కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, గతంలో దొరికిన మొత్తం పదిహేడు పద్దెనిమిది మంది వరకు దొరికారు. వీళ్ళ వివరాలన్నీ బయటకు వస్తున్నట్టుగా తెలుస్తున్నాయి. భయ్యా సన్నీ యాదవ్ పైన ఎందుకు ప్రత్యేకంగా ఎందుకు ఎందుకు సీక్రెట్గా ఉంచారు భయ్యా సన్నీ యాదవ్ని, ఎందుకు సీక్రెట్గా విచారిస్తున్నారని ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. భయ్యా సన్నీ యాదవ్ ఫ్యామిలీ ఇప్పటికే హెబి హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసినట్టుగా తెలుస్తుంది. ఈ పిటిషన్ పైన విచారణ జరిగితే పోలీసులకి ఆదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. భయ్యా సన్నీ యాదవ్ ఎక్కడున్నా వెతికి పట్టుకొని కోర్టు ముందు హాజరుపరచాలని. ఒకవేళ ఈ పిటిషన్ పైన విచారణ జరిగితే కోర్టు ఆదేశాలు జారీ చేస్తే భయ్యా సన్నీ యాదవ్ వివరాలు అప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే భయ్యా సన్నీ యాదవ్కి మేడం ఎన్ షెహజాదాకి సంబంధాలు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్లో రెండు నెలలు ఉన్నాడు. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక సింగిల్ టూర్ కాదు, రెండు నెలలు ఉన్నాడు. ఆ రెండు రెండు కూడా ఎప్పుడంటే భారతదేశంలో అంటే భయ్యా సన్నీ యాదవ్ పైన ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ఆరోపణలు జరిగాయి. బెట్టింగ్ యాప్స్ పైన భయ్యా సన్నీ యాదవ్ పైన సూర్యాపేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ పై కేసు పైన భయ్యా సన్నీ యాదవ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేశారు. ముందస్తు బెయిల్ రాకపోవడంతో భయ్యా సన్నీ యాదవ్ ఢిల్లీ దుబాయ్లోనే ఉన్నాడు. దుబాయ్లో ఉండగానే పాకిస్తాన్ టూర్ని ప్లాన్ చేశారని తెలుస్తుంది. దుబాయ్లో ఉండి పాకిస్తాన్కి వెళ్ళి ఒకసారి కాదు దాదాపు నాలుగు సార్లు వెళ్ళారని ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఎందుకు నాలుగు సార్లు భయ్యా సన్నీ యాదవ్ అక్కడికి వెళ్ళాడు? రెండో పాయింట్ వచ్చేసి జకీర్ నాయక్ ఎవరైతే భారతదేశంలో యువతని ఉగ్రవాదం వైపు రెచ్చగొట్టి ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, మత ఛాందసాన్ని నూరిపోస్తుందనే ఆరోపణలు ఎదుర్కొని భారతదేశం నుంచి పారిపోయి మలేషియాలో సెటిల్ అయ్యాడో ఆ జకీర్ నాయక్ని పాకిస్తాన్ ఆహ్వానించింది. పాకిస్తాన్ ఆహ్వానించినప్పుడు జకీర్ నాయక్ అక్కడ ఒక సభ నిర్వహిస్తే ఆ సభలో ఇండియా నుంచి నేను హైదరాబాద్ నుంచి వచ్చానని భయ్యా సన్నీ యాదవ్ జకీర్ నాయక్ ఒక ప్రశ్న వేస్తాడు. ఆ వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. అంతేకాదు పాకిస్తాన్లో నాకు ఒక అమ్మాయి ఫ్రెండ్ ఉందని చెప్పేసి మాట్లాడతాడు. ఆ ఫ్రెండ్ ఎవరనేది ఇప్పుడు ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది. భయ్యా సన్నీ యాదవ్కి పాకిస్తాన్లో బలమైన నెట్వర్కే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్లో ఆర్మీ వాళ్ళని కానీ ఐఎస్ఐ వాళ్ళని కానీ గూఢచార వ్యవస్థతో కానీ ఈయన మాట్లాడని తెలుస్తుంది. అయితే తెలిసి మాట్లాడా, తెలియక మాట్లాడా, డబ్బులు తీసుకున్నాడా, భారతదేశానికి ద్రోహం చేయాలనుకున్నాడా, భారత రహస్యాలను అందించే ప్రయత్నం చేశాడా అనేది ప్రశ్నలుగా మిగిలి ఉన్నాయి. భయ్యా సన్నీ యాదవ్ని అదుపులో తీసుకున్నామని ఎన్ఐఏ గనక చెప్తే తీసుకొని అతన్ని ప్రశ్నించిన తర్వాత అతను ఏమేమి ఒప్పుకున్నాడు ఈ విచారణలో అనే విషయాలు బయటకు వస్తే కానీ ఇవన్నీ రుజువు అయ్యే అవకాశాలు కనిపించట్లేదు. కానీ భయ్యా సన్నీ యాదవ్ పైన భయ్యా సన్నీ యాదవ్కి జ్యోతి మల్హోత్రాకి పెద్ద తేడా లేదనేది మాత్రం అర్థమవుతుంది. జ్యోతి మల్హోత్రా చాలా స్పష్టంగా భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాలకు సంబంధించిన సెన్సిటివ్ వీడియోలని, సెన్సిటివ్ ప్రా సెక్యూరిటీకి సంబంధించిన వీడియోలని, ఎయిర్ బేస్లని, సైన్యం ఉండే స్థావరాలని, అట్లాగే నేవీ ఎయిర్ బే బేస్లని, వీటన్నింటికి సంబంధించిన సమాచారాన్ని జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి చేరవేసినట్టుగా అనుమానిస్తుంది ఎన్ఐఏ. ఇప్పటికీ కూడా జ్యోతి మల్హోత్రా సిగ్గుపడట్లేదట. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది నాకు, లేకపోతే నాకు మాట్లాడే హక్కు ఉంది, నేను పౌరుడిగా మాట్లాడతానని చెప్పేసి మా పోలీసుల ముందు వాదిస్తుంది. ప్రస్తుతానికి ఆమె ఒక పోలీసుల అదుపులోనే ఉంది, ఆమె పైన విచారణ కొనసాగుతుంది. ఇదిలా ఉంటే సేమ్ సిచ్యువేషన్లో భయ్యా సన్నీ యాదవ్ కూడా ఉండడంతో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఫేస్ టు ఫేస్ విచారణ కూడా చేస్తున్నారని ఒక చర్చ జరుగుతుంది. అందుకే భయ్యా సన్నీ యాదవ్ వివరాలు ఇంతవరకు బయటకు రావటం.
జ్యోతి మల్హోత్రా ఇష్యూని ఫస్ట్ నుంచే మనం తీసుకుంటే ఆమెకి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు కూడా అధికారులు బయటకిస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. ఇప్పుడు సన్నీ విషయంలో అలాంటిది ఏం జరగట్లేదు. దాదాపు టెన్ డేస్ దాటిపోతుంది. ఇటు ఫ్యామిలీ కూడా అడుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇటు మనకి కూడా ఎటువంటి ఆధారాలు దొరకని పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి దీని అంతటిని మనం ఏ విధంగా చూడాలి ఎపిసోడ్ అంతా?
అదే మిస్టరీ జానకి ఇక్కడ. ఎందుకు ఎన్ఐఏ ఒక అంటే ఒకవేళ దేశ భద్రతకు ముప్పు కలిగించే అంశాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా విషయాన్ని బయటకు రాకుండా అడ్డుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి థ్రెట్ కూడా ఉంటుంది. ఒకవేళ వేరే దేశం కోసం, పాకిస్తాన్ కోసం పనిచేశాడనుకోండి, ఒకవేళ భయ్యా సన్నీ యాదవ్ తెలిసో తెలియకో పాకిస్తాన్కి సమాచారం ఇవ్వడమో, పాకిస్తాన్ కోసం పనిచేశాడనుకోండి, అతని దగ్గర ఉన్న వివరాలు బయటకు వస్తే పాకి పాకిస్తాన్ దోషిగా దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళకి థ్రెట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే సీక్రెట్గా వీళ్ళని విచారిస్తున్నారని తెలుస్తుంది. ఇటువంటి వాళ్ళకి ఖచ్చితంగా థ్రెట్ ఉంది, ప్రాణాలకి ముప్పు కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇతర దేశాలకు గూఢచర్యం చేసే వాళ్ళకి ప్రాణాలకి హండ్రెడ్ పర్సెంట్ ముప్పు ఉంటుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఐదు వందల మంది స్లీపర్ సెల్స్ నెట్వర్క్ని ఇండియాలో అరేంజ్ చేయాలని ఎవరైతే షెహజాదాకి మేడం ఎన్ ఆపరేషన్ కింద అప్పచెప్పిందో ఐఎస్ఐ, ఆ స్లీపర్ సెల్స్ పాత్ర ఏ విధంగా ఉందో కూడా ఒకవేళ భయ్యా సన్నీ యాదవ్ చేసిన పనుల్లో స్లీపర్ సెల్స్కి సంబంధించిన నెట్వర్క్ కూడా దొరికిందో ఏమో చెప్పలేం కదా. చాలా రకరకాల సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి కాబట్టి అందుకే బయటకు చెప్పట్లేదనే సమాచారం కూడా ఉంది. జ్యోతి మల్హోత్రాది పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు కాబట్టి ప్రారంభం ప్రారంభంలో కొన్ని విషయాలు బయటకు వచ్చాయి, కానీ ఆ తర్వాత జ్యోతి మల్హోత్రా ఇన్ఫర్మేషన్ కూడా పెద్దగా బయటకు రావట్లేదు. అయితే ఒక్కటి కేరళకి ఎందుకు వెళ్ళింది అనేది మొన్న రెండు రోజుల క్రితం ఒక పెద్ద బ్రేకింగ్ వచ్చింది. కేరళలో చాలా పెద్ద పెద్ద నేవీకి సంబంధించిన స్థావరాలు ఉన్నాయి, వ్యూహాత్మకమైన స్థావరాలు. అంటే కొన్ని స్థావరాల్లో ఖచ్చితంగా అక్కడి నుంచి యుద్ధం ఎక్కడి నుంచి మొదలవుతూ ఎక్కడ సేఫ్ జోన్ ఉంటుందో అక్కడే ఉంటాయి. ఆ స్థావరాలకు సంబంధించిన వివరాల్ని జ్యోతి మల్హోత్రా బయట పెట్టినట్టుగా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తారు. మొత్తానికి ఇదంతా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. ఇదంతా మొత్తం ఒక రూపకానికి రావడానికి కొంచెం టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. భయ్యా మాత్రం ఇంత ఇన్ని రోజులు ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉన్నాడు అంటే ఖచ్చితంగా భయ్యా ఇరుక్కుపోయాడనేది మాత్రం అర్థమవుతుంది. భయ్యా సన్నీ యాదవ్ ఖచ్చితంగా ఎన్ఐఏ దగ్గర ఇరుక్కుపోయాడనే చర్చ మాత్రం జరుగుతుంది Janaki.
Right right Tirumala. Yes, టోటల్గా అయితే మనం చూడొచ్చు భయ్యా సన్నీ యాదవ్ అసలు ఎక్కడున్నాడు, ఎన్ఐఏ అదుపులో ఉన్నట్టుగా ఇప్పటివరకు సమాచారం అయితే అందుతుంది. అధికారికంగా ఎన్ఐఏ అధికారులు అయితే ఇప్పటివరకు ఎలాంటి విషయాలు కూడా వెల్లడించని పరిస్థితి కనిపిస్తుంది. సన్నీ ఆచూకీ కోసం ఇటు ఫ్యామిలీ కూడా కోర్టును ఆశ్రయించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆపరేషన్ ఎన్ లో కూడా బన్నీ భయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడా అనే అనుమానాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎన్ఐఏ అధికారులు ఇప్పటి వరకు కూడా ఎటువంటి లీకులు ఇవ్వని పరిస్థితి అయితే కనిపిస్తుంది. జ్యోతికి భయ్యాకు లింకులు ఉన్నాయా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఎన్ఐఏ అధికారులు జ్యోతి కానీ ఆ భయ్యాని కూడా సన్నీ యాదవ్ని కూడా దగ్గర కూర్చోపెట్టుకుని క్వశ్చన్స్ అడుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు ఫ్యామిలీ కూడా నాకు కొడుకు ఆచూకీ కావాలి అని చెప్పి కూడా ఇటు వాళ్ళు కూడా అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో తీగ లాగితే డొంక కదులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరెవరు ఉన్నారు అనేది అయితే బయటపడుతున్న పరిస్థితి. ఎక్కడ జ్యోతి మల్హోత్రా, ఎక్కడ భయ్యా సన్నీ యాదవ్ అనే క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మధ్యలో మేడం ఎన్ అని కూడా షెహజాదా ఉంది. షెహజాదాని పాకిస్తాన్కి వెళ్ళడానికి కూడా పర్మిషన్స్ ఇస్తున్నట్టు, వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ మొత్తం చూస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అంశాలు బయటకు వస్తాయని కూడా తెలియాల్సిన అంశం.